ఆయన అనుకుంటుండు ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న రైతులకు రెండు లక్షల మంది రైతులకు రైతు బంధు ఎగబెట్టే ఏమైతుంది అనుకుంటుండు బిడ్డ ఈ రెండు లక్షల మంది రైతులు వచ్చి రేపు ఔటర్ రింగ్ రోడ్డును మొత్తం బ్లాక్ చేస్తే దిగుత జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం పడంచెరువులం ఇరవై రెండు వేల మంది రైతులున్నాం పోయి ఇరవై రెండు వేల మంది ఔటర్ రింగ్ రోడ్డు మీద కూర్చుంటే ఎంత అరెస్ట్ చేస్తాడు ఏ జైలు పడుతుంది నాకు ఇస్తవాడిని ఇరవై రెండు వేల మంది అవుటర్ రింగ్ రోడ్డు మీద వంట వార్పు పెట్టి నీ సంగతి ఏంటంటే దిబ్బకు దిగత్తాడు అదిగరాడా రంగారెడ్డి వాళ్ళు బయలుదేరడా మన సోపత్ కి సబితక్క సభితక్క మన సోపత్ మల్లారెడ్డి వెళ్ళడా మన సోపత్కి వెళ్తాడ అందరం వెళ్లి కూసుక దెబ్బకి అది కదా మిస్టర్ రేవంత్ రెడ్డి రైతులు మరి బయలుదేరక ముందే ఈ రెండు లక్షల మంది రైతులకు వెంటనే రైతు బంధు వేయాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా